హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చిట్కా చెప్తాను చూడండి. ఎప్పుడు అందరూ యూజ్ చేసేదే నలుగు పిండి, సున్నిపిండి అండి. ఇది సున్నిపిండి ఉంటే ఇంట్లో నేను ఇలా రాసుకుంటున్నాను. దాంట్లో సున్నిపిండిలోని కొద్ది పసుపును కొబ్బరి నూనె వేస్తానండి. కొబ్బరి నూనె కొద్దిగా సరిపోద్ది, ఎక్కువ వేయకూడదు. మనం మొహానికి, ఫేస్కి, మెడకి పెట్టుకుంటే బ్లాక్ ఉండేది, బ్లాక్ జిడ్డు ఉండేది పోద్దండి. వారానికి 2 సార్లు పెడితే చాలు. పెట్టాక తర్వాత మనం నెలకు 2 సార్లు పెడితే చాలండి. ఎక్కువ మనం ఎక్కువ బయట పనులకి వెళ్తాం కదండి. బయటకు వెళ్ళినప్పుడు వేస్ట్ ఉండేది మొహాన్ని పట్టేస్తుంది. మనం సరిగ్గా రుద్దుకోము, కంగ కంగ రుద్దుకుంటాము, పనికి వెళ్ళిపోతాము, ఖాళీ ఉండదు. ఖాళీ టైంలో రుద్దుకుంటే అండి క్లీన్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది. సో శుభ్రంగా రుద్దేసుకున్నాను, మెడకు కూడా పెట్టేసుకున్నాను, మొహం పెట్టేసుకున్నాను. కొద్దిగా నాకు ఇలాగ ఇష్టం అండి. కొంతమంది నలుగులా పెట్టుకొని మామూలు పొడి ఉండేది మొహానికి మద్దంలా చేసేస్తారు, పొడి పొడి రాలిపోద్ది. నాకు అలాగ ఇష్టం ఉండదు. ఒక 10 నిమిషాలు ఆరాలండి. నాకు ఇలాగా మొహానికి అప్లై చేసి మెడకంతా అప్లై చేసి అప్పుడు ఆరాక నేను పొడి పొడిలా ఆడిచ్చేసి మొత్తం రాలిపేస్తాను. చూడండి, కనుక్కున్న బ్లాక్ నాకు ఉంటుంది, అది కూడా పోద్ది. చూడండి, బాగా ఆరాలి, 10 నిమిషాలు ఆరిపోవాలి. నేను ఎక్కువ కలబంద యూజ్ చేస్తానండి. నేను వారానికి ఒకసారి కలబంద రాస్తాను. కలబంద నాకు బాగా పడుద్దండి. మొహానికి ఒక్క మటుం కనిపించి నేను కలబంద రాసేస్తానండి. నేను ఎక్కువ క్రీములు ఏమి వాడనండి, ఓన్లీ కలబందం అప్పుడప్పుడు ఇలా నలుగులా పెట్టుకుంటాను నేను. ఓన్లీ మొహానికి మెడకు మాత్రం నేను పెట్టుకోను నేను. చూడండి, ఇలా ఆరిపోయాక శుభ్రం క్లీన్ చేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా ఉంది. మెడకను బ్లాక్ కూడా పోయింది చూడండి, బ్లాక్ పోయింది, ఎంత నీట్గా ఉంది మొహం. మనం స్నానానికి వెళ్తాం కదండి, సబ్బు రుద్దకూడదండి. నేను పొద్దున్న కల్లా మొహం నిగలగలాడిద్ది. పొద్దున్న కల్లా సబ్బు రుద్దకూడదు మొహానికి, అంతే.